హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ బకాయిలపై తాజా సమాచారము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ఒక ముఖ్యమైన ప్రకటన వెలువడింది. ప్రభుత్వం గతంలో ఇచ్చిన జీవో ప్రకారం ఈ బకాయిలను 12 సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉంది. అయితే మార్చి నెలతో ఈ గడువు ముగుస్తున్నందున ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సందర్భంగా ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘం ఆందోళన. ఏపీ సిపిఎస్ ఉద్యోగుల సంఘ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు ఉద్యోగులకు అయితే రావాల్సినటువంటి డిఏ, పిఆర్సి బకాయిల గురించి బడ్జెట్లో ప్రస్తావించకపోవడాన్ని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వం జారీ చేసిన జీవోల ప్రకారం 12 వాయిదాల గడువు మార్చి 2025తో ముగిస్తున్నందున ఇంకా చెల్లించాల్సిన డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఒకవేళ ప్రభుత్వం బకాయిలను చెల్లించడంలో విఫలమైతే న్యాయస్థానం ద్వారా జీవోలను అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఉద్యోగ సంఘాలు హెచ్చరించాయి. ఈ మేరకు ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వానికి విజ్ఞప్తి కూడా చేశారు. మార్చి నెలాఖరు నాటికి 12 సమాన వాయిదాలలో బకాయిలు చెల్లించాల్సిన గడువు ముగుస్తున్నప్పటికీ ఇంతవరకు బకాయిలు చెల్లించకపోవడాన్ని ఉద్యోగులు తీవ్రంగా నిరసిస్తున్నారు. ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్క అంశాన్ని కూడా బడ్జెట్లో ప్రస్తావించకపోవడం పట్ల ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు బాజీ పఠాన్ మరియు ప్రధాన కార్యదర్శి కర్మి రాజేశ్వరరావు తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. బడ్జెట్లో ఉద్యోగుల ప్రస్తావన లేకపోవడంపై విమర్శలు అయితే చేశారు. ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం వలె ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల వ్యతిరేకత విధానాలను అవలంబిస్తోందని వారు విమర్శించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగుల బకాయిలు, పిఆర్సీ, ఐఆర్ వంటి సమస్యలపై ప్రకటన చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఈ సమస్యలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ముఖ్యాంశాలండి. డిఏ బకాయిలను 12 సమాన వాయిదాల్లో చెల్లించాలని ప్రభుత్వం జీవో జారీ చేసింది. మార్చి 2025 నాటికి ఈ గడువు ముగుస్తున్నది. బడ్జెట్లో ఉద్యోగుల ప్రస్తావన లేకపోవడంతో ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. బకాయిలు చెల్లించకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని హెచ్చరించారు. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం త్వరగా స్పందించాలి అని ఉద్యోగులు కోరుతూ ఉన్నారు.